ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు నా వందనములు. ఈరోజు మనం దేవుని వాక్యంలో నుండి ఒక అద్భుతమైన వాగ్దానాన్ని మన హృదయంలో నాటుకుందాం. మనుషుల రాజ్యాలు తాత్కాలికం. ఈ రోజున్న రాజు రేపుండడు. రాజ్యాలు ఎదుగుతాయి, పడిపోతాయి. కానీ మన దేవుని రాజ్యం మాత్రం శాశ్వతమైనది. ఆయన పరిపాలన తరతరాల మీద నిలిచి ఉండునని ఈరోజు వాక్యం మనకు చెప్తుంది. ఈరోజు దేవుని వాగ్దానము దానియేలు గ్రంథము 4వ అధ్యాయము 3వ వచనము. దానియేలు గ్రంథము 4వ అధ్యాయం 3వ వచనం వాక్యం ఇలా ఉంది: ఆయన రాజ్యము శాశ్వత రాజ్యము, ఆయన ఆధిపత్యము తరతరములో నిలిచిచున్నది అని. ఈ వాక్యము కేవలం ఒక సాధారణమైన ప్రకటన కాదు. ఇది చరిత్రలో ఎన్నో సంఘటనలకు సాక్ష్యం ఇచ్చిన గొప్ప సత్యం. భౌతిక రాజ్యాలు తాత్కాలికమే. బబులోను రాజ్యము నెబుకద్నెజరు రాజు కాలంలో ప్రపంచంలోని అతిపెద్దగా నిలిచింది. కానీ ఇప్పుడు చరిత్రలో ఒక పేజీ మాత్రమే. అలాగే పర్షియన్ రాజ్యము, గ్రీకు సామ్రాజ్యము, రోమా సామ్రాజ్యం ఎంత శక్తివంతంగా ఉన్నా అవి ఇప్పుడు లేవు. అంటే మనిషి నిర్మించే ఏదైనా, అది రాజ్యం కావచ్చు, శక్తి కావచ్చు, సంపాదన కావచ్చు, లేదా కీర్తి కావచ్చు, అవేవి శాశ్వతం కాదు. కానీ దేవుని రాజ్యం మాత్రమే శాశ్వతం. దేవుని రాజ్యం కూలిపోని రాజ్యం. అది రాజ్యాల మార్పులకు, కాల మార్పులకు లోబడదు. తరతరాలుగా ఆయన అధికారం ఒకే విధంగా కొనసాగుతుంది. ఈ వాక్యము నెబుకద్నెజరు రాజు టైంలో వచ్చింది. నెబుకద్నెజరు ఒక శక్తివంతమైన రాజు. తన రాజ్యాన్ని, రాజ్య సౌందర్యాన్ని, వైభవాన్ని చూసి ఇది నా శక్తితో ఏర్పడింది అని గర్వించాడు. ఆ గర్వం వల్ల దేవుడు అతన్ని 7 సంవత్సరాలు మానసిక స్థితి కోల్పోయేవాడుగా చేసి అడవిలో జంతువులా జీవించినట్లు చేశాడు. చివరికి అతను విధేయతతో అంగీకరించాడు, పరలోకమందున్న దేవుని రాజ్యం మాత్రమే శాశ్వతమైనది అని. అంటే ఎంత శక్తివంతుడైన మనిషి తన రాజ్యమును ఆ స్థాయిని నిలబెట్టలేడు. దేవుడు మాత్రమే శాశ్వత అధిపతి. కాబట్టి మనం ఈ లోకంలోని శక్తి, ధనం, అధికారంపై ఆధారపడితే అది కూలిపోతుంది. కానీ దేవుని రాజ్యంలో భాగమైతే ఎప్పటికీ ఉండే శాశ్వత స్థానం మనకు ఉంటుంది. ఈ వాక్యం మనకు గుర్తు చేస్తుంది, లోకంలో ఉన్నదంతా తాత్కాలికం, దేవుని రాజ్యం మాత్రమే నిత్యమైనది, ఆయన అధికారం నుండి ఎవరు తప్పించుకోలేరు అని. ఈ వాగ్దానాన్ని మన జీవితానికి ఎలా తీసుకోవాలంటే, మొదటిగా దేవుని రాజ్యంను మొదట వెతకాలి. లోకంలోని తాత్కాలిక వస్తువుల కంటే ఆయన రాజ్యానికి ప్రాధాన్యత ఇవ్వాలి. రెండోదిగా గర్వాన్ని విడిచి వినయంతో ఉండాలి. నెబుకద్నెజరు రాజులాగా గర్విస్తే కూలిపోతాం, కానీ వినయంతో ఉంటే దేవుడు మనల్ని స్థిరపరుస్తాడు. మూడోదిగా నిత్యమైన రాజ్యంలో భాగమై ఉండే జీవితం గడపాలి. పవిత్రతలో, విశ్వాసంలో, ఆయన చిత్తంలో నడవాలి. ఈ వాగ్దానాన్ని మనం స్వతంత్రించలాగున మనం ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన ప్రియా పరలోకపు తండ్రి, నీకే కృతజ్ఞతాస్తుతులు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. నీ రాజ్యము శాశ్వత రాజ్యం అని ఈరోజు మాకు గుర్తు చేసినందుకు నీకే ధన్యవాదాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. ఈ లోకంలోని తాత్కాలిక విషయాలను మేము వెంబడించకుండా నీ నిత్యమైన రాజ్యంలో భాగస్వాములు జీవించినట్లు మాకు కృపనిమ్ము ప్రభువా. వినయంతో, విశ్వాసంతో, పవిత్రతతో మమ్మల్ని నడిపించమని ప్రార్థిస్తున్నాం ప్రభువా. తరతరముల మీద నిలిచే నీ ఆధిపత్యంలో మేము సురక్షితంగా ఉండేటట్లు మమ్మల్ని ఆశీర్వదించమని ప్రార్థిస్తూ యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.